పదేళ్ల విరామం తర్వాత ఐపీఎల్లో ప్లేఆఫ్స్కు అర్హత సాధించినటువంటి పంజాబ్ కింగ్స్ అదే ఊపులో నేరుగా క్వాలిఫైర్ ఆడే అవకాశాన్ని అందుకుంది. ఆ జట్టుకు టాప్ టూలో స్థానం ఖాయమైంది. Josh Inglis, Priyansh Arya మెరుపులతోటి నిన్న ముంబై ఇండియన్స్ను మట్టి కరిపించినటువంటి పంజాబు పంతొమ్మిది పాయింట్లతోటి పాయింట్ల పట్టికలో అగ్రస్థానానికి దూసుకువెళ్ళింది. పదహారు పాయింట్లతో నాలుగో స్థానంలో నిలిచినటువంటి ముంబై ఇండియన్స్ ఇక ఎలిమినేటర్ మ్యాచ్ ఆడాల్సిందే. క్వాలిఫైర్ వన్ అంటే క్వాలిఫైర్ వన్ అంటే టాప్ టూ జట్ల మధ్య జరుగుతుంది. ఈ క్వాలిఫైర్ వన్లో ఓడినటువంటి జట్టుకు ఫైనల్ చేరటానికి మరొక అవకాశం ఉంటుందన్న సంగతి తెలిసిందే. క్వాలిఫైర్ టూలో ఆడుతుంది. ఒకవేళ క్వాలిఫైర్ వన్లో ఓడినటువంటి జట్టు క్వాలిఫైర్ టూలో ఆడేటటువంటి అవకాశం ఉంటుంది. ఇక ఎలిమినేటర్లో విజేత క్వాలిఫైర్ వన్లో ఓడినటువంటి జట్టు రెండో క్వాలిఫైర్లో తలబడతాయి. తన ఆఖరి లీగ్ మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ ఏడు వికెట్ల తేడాతోటి సూపర్ ఫామ్లో ఉన్నటువంటి ముంబై ఇండియన్స్పై ఘన విజయం సాధించింది. తొలుత బ్యాటింగ్ చేసినటువంటి ముంబై ఇండియన్స్ ఏడు వికెట్ల నష్టానికి నూట ఎనభై నాలుగు పరుగులు చేసింది. suryakumar Yadav ముప్పై తొమ్మిది బంతులు ఆరు ఫోర్లు రెండు సిక్స్లతోటి యాభై ఏడు పరుగులు చేసి రాణించాడు. పంజాబ్ బౌలర్లలో Arshadeep Singh, యాన్సన్, విజయ్ కుమార్ వైశాఖ్ ఈ ముగ్గురు కూడా తలా రెండు వికెట్లు తీసి రాణించారు. ఇక ఆ తర్వాత బ్యాటింగ్ చేసినటువంటి పంజాబ్ కింగ్స్కు Josh Inglis and Priyansh Arya వీరిద్దరూ కలిసి చెలరేగడంతో లక్ష్యాన్ని పంజాబ్ పద్దెనిమిది పాయింట్ మూడు ఓవర్లలో మూడు వికెట్లు మాత్రమే కోల్పోయి ఛేదించింది. Josh Inglis నలభై రెండు బంతుల్లోనే తొమ్మిది ఫోర్లు మూడు సిక్స్లతోటి డెబ్బై మూడు పరుగులు చేస్తే, Priyansh Arya ముప్పై ఐదు బంతుల్లో తొమ్మిది ఫోర్లు రెండు సిక్స్లతోటి అరవై రెండు పరుగులు చేసి చెలరేగాడు. సో ఇద్దరు అంటే Josh Inglis and Priyansh Arya వీరిద్దరు కలిసి చెలరేగడంతో పంజాబు ఈజీ విక్టరీ సాధించింది. ఇక ముంబై ఇండియన్స్ బౌలర్లలో బుమ్రా మాత్రమే కట్టుదిట్టంగా బౌలింగ్ వేశాడు. నూట ఎనభై ఐదు పరుగుల లక్ష్య ఛేదనలో పంజాబ్కు Priyansh Arya, జోష్ ఇంగ్లీష్లే హీరోలు. ఈ ఇద్దరి మెరుపు భాగస్వామ్యం అంటే వీరిద్దరు కలిసి యాభై తొమ్మిది బంతుల్లోనే నూట తొమ్మిది పరుగుల భాగస్వామ్యాన్ని అందించారు. దీంతో పంజాబు అలవోకగా విజయం సాధించింది. ప్రియాంష్ ఆర్యతో కలిసి ఇన్నింగ్స్ను ప్రారంభించినటువంటి ప్రభ్సిమ్రన్ షాట్లో ఆడేందుకు ఇబ్బంది పడ్డాడు. చివరికి పదమూడు పరుగులు చేసినటువంటి ప్రభ్సిమ్రన్ ఐదో ఓవర్లో బుమ్రా బౌలింగ్లో అవుట్ అయ్యాడు. అప్పుడు తోడయ్యాడు ప్రియాంష్ ఆర్యకు Josh Inglis. వీరిద్దరు కలిసి అంటే Priyansh Arya అండ్ Josh Inglis ఇద్దరు కలిసి దూకుడుగా ఆడుతూ వీలైనప్పుడల్లా బంతిని బౌండరీకి దాటించడంతో పది ఓవర్లు ముగిసేసరికల్లా పంజాబ్ కింగ్స్ ఒక వికెట్ నష్టానికి ఎనభై తొమ్మిది పరుగులతో నిలిచింది. అప్పటికి ముంబై కాస్తైనా పోటీలో ఉంది. కానీ ఆ తర్వాత గేర్లు మార్చినటువంటి Priyansh Arya, Josh Inglis ఈ ఇద్దరు కూడా ముంబైకి ఏమాత్రం అవకాశాలు లేకుండా చేశారు. అశ్విని బౌలింగ్లో Josh Inglis వరుసగా మూడు ఫోర్లు బాదగా, Hardik Pandya ఓవర్లో Priyansh Arya వరుసగా ఫోర్ సిక్స్ కొట్టాడు. వీళ్ల జోరుతోటి నాలుగు ఓవర్లలో యాభై నాలుగు పరుగులు రాబట్టినటువంటి పంజాబు పద్నాలుగు ఓవర్లు ముగిసేసరికల్లా ఒక వికెట్ నష్టానికి నూట నలభై మూడు పరుగులతోటి లక్ష్యం దిశగా పరుగులు పెట్టింది. ఆఖరి ఆరు ఓవర్లలో పంజాబ్ నలభై రెండు పరుగులు చేయాల్సినటువంటి పరిస్థితి. Priyansh Arya అవుట్ అయినప్పటికీ తనపై ఒత్తిడి పెంచే అవకాశం ముంబైకి ఇవ్వలేదు పంజాబ్. Priyansh Arya అవుట్ అయిన తర్వాత వచ్చినటువంటి కెప్టెన్ Shreyas Iyer కూడా ఇరవై ఆరు పరుగులు చేసి నాట్అవుట్గా నిలుస్తూ జోష్ ఇంగ్లీష్కి చక్కటి సహకారం అందించాడు. పద్దెనిమిదవ ఓవర్లో జట్టు స్కోరు నూట డెబ్బై ఒక్క పరుగుల వద్ద Josh Inglis అవుట్ అయినప్పటికీ పంజాబ్కు కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. దాదాపు అప్పటికే విజయం ఖాయమైపోయింది. ఇక వధేరాతో కలిసి Shreyas Iyer లాంఛనాన్ని పూర్తి చేశాడు. చివరికి పద్దెనిమిది పాయింట్ మూడు ఓవర్లలో మూడు వికెట్ల నష్టానికి నూట ఎనభై ఏడు పరుగులు చేసినటువంటి పంజాబు ఏడు వికెట్ల తేడాతోటి ఘన విజయం సాధించింది. Shreyas Iyer ఇరవై ఆరు పరుగులతోటి నాటౌట్గా నిలిస్తే నేహల్ వధేరా రెండు పరుగులతోటి నాటౌట్గా నిలిచారు. ఇక ముంబై బౌలర్ల విషయానికి వచ్చినట్లయితే ఒక జస్ప్రీత్ బుమ్రా తప్ప అందరూ కూడా దారుణంగా విఫలమయ్యారు. జస్ప్రీత్ బుమ్రా నాలుగు ఓవర్లలో ఇరవై మూడు పరుగులు మాత్రమే ఇచ్చి ఒక వికెట్ తీశాడు. అంటే ఓవర్కి సగటున ఐదు పాయింట్ ఎనిమిది చొప్పున పరుగులు ఇస్తే మిగతా వాళ్ళంతా ధారాళంగా పరుగులు ఇచ్చారు. మిచెల్ శాట్నర్ రెండు వికెట్లు తీసినప్పటికీ అతడు కూడా ఎక్కువగానే పరుగులు ఇచ్చాడు. నాలుగు ఓవర్లలో నలభై ఒక్క పరుగులు ఇవ్వడం జరిగింది. సో మిచెల్ శాట్నర్ రెండు వికెట్లు, జస్ప్రీత్ బుమ్రా ఒక వికెట్, మొత్తంగా ఈ ఇద్దరు మాత్రమే వికెట్లు తీయడం జరిగింది. ట్రెంట్ బౌల్ట్ మూడు పాయింట్ మూడు ఓవర్లలో ముప్పై ఆరు పరుగులు, అంటే పది పాయింట్ మూడు చొప్పున పరుగులు ఇవ్వడం జరిగింది ఓవర్కి. ఇక దీపక్ చాహర్ మూడు ఓవర్లలో ఇరవై ఎనిమిది పరుగులు, అంటే ఓవర్కి సగటున తొమ్మిది పాయింట్ మూడు చొప్పున పరుగులు ఇచ్చారు. ఇక Hardik Pandya అయితే రెండు ఓవర్లలోనే ఇరవై తొమ్మిది పరుగులు, అంటే ఓవర్కి సగటున పద్నాలుగు పాయింట్ ఐదు చొప్పున పరుగులు ఇస్తే అశ్విని కుమార్ తను వేసినటువంటి ఒకే ఒక ఓవర్లో ఏకంగా పదహారు పరుగులు ఇచ్చాడు. Will Jacks కూడా ఒక ఓవర్లో పదకొండు పరుగులు ఇవ్వడం జరిగింది. ఇలా ఒక జస్ప్రీత్ బుమ్రా తప్ప మిగతా వాళ్ళందరూ కూడా దాదాపు ఓవర్కు సగటున పదికి పైగా పరుగులు ఇవ్వడంతో పంజాబ్ ఈజీగా విజయం సాధించింది. సో పంజాబ్ విజయంలో కీలక పాత్ర పోషించినటువంటి జోష్ ఇంగ్లీష్కు, ఎందుకంటే Josh Inglis తన అద్భుతమైనటువంటి బ్యాటింగ్ తోటి కేవలం నలభై రెండు బంతుల్లోనే తొమ్మిది ఫోర్లు మూడు సిక్స్లతోటి డెబ్బై మూడు పరుగులు చేసి పంజాబ్ విజయంలో కీలక పాత్ర పోషించడంతో జోష్ ఇంగ్లీష్కి player of the match award లభించింది. ఈ మ్యాచ్లో టాస్ ఓడి మొదట బ్యాటింగ్ చేపట్టేటువంటి ముంబై ఇండియన్స్కు ఓపెనర్లు Rickelton, Rohit Sharma ఇద్దరు కూడా శుభారంభాన్నే అందించారు. కానీ వేగంగా మాత్రం పరుగులు చేయలేకపోయారు. ఇద్దరు కూడా తమ సహజ శైలికి విరుద్ధంగా కాస్త ఆచితూచి ఆడారు. పిచ్ బౌలింగ్కు అనుకూలంగా ఉండటం, బ్యాటింగ్కు అంతగా సహకరించకపోవడంతో కాస్త నెమ్మదిగా ఆడారు. ఇద్దరు కలిసి తొలి వికెట్కు ఐదు పాయింట్ ఒక ఓవర్లలో నలభై ఐదు పరుగులు జోడించారు. Marco Jansen వేసినటువంటి ఆరో ఓవర్లో శ్రేయస్ అయ్యర్కు క్యాచ్ ఇచ్చి Rickelton అవుట్ అయ్యాడు. ఇరవై బాల్స్ ఆడినటువంటి Rickelton ఐదు ఫోర్లతోటి ఇరవై ఏడు పరుగులు చేసి అవుట్ అయ్యాడు. అలా నలభై ఐదు పరుగుల వద్ద ముంబై ఇండియన్స్ తన తొలి వికెట్ను కోల్పోయింది. ఆరు ఓవర్ల పవర్ ప్లే ముగిసేసరికల్లా ముంబై ఇండియన్స్ ఒక వికెట్ నష్టానికి యాభై రెండు పరుగులు చేసింది. మూడవ స్థానంలో బ్యాటింగ్కు వచ్చినటువంటి సూర్యకుమార్ యాదవ్తో కలిసి Rohit Sharma బ్యాటింగ్ను కొనసాగించాడు. వీరిద్దరు కూడా కాస్త స్లోగానే ఆడటంతో స్కోర్ బోర్డు నెమ్మదిగా కదిలింది. జమైసన్ వేసినటువంటి తొమ్మిదో ఓవర్లో suryakumar Yadav ఒక సిక్స్ రెండు ఫోర్లతో స్కోర్ వేగం పెంచే ప్రయత్నం చేశాడు. అయితే హర్ప్రీత్ బ్రార్ వేసినటువంటి పదో ఓవర్లో నేహల్ వధేరాకు క్యాచ్ ఇచ్చి Rohit Sharma అవుట్ అయ్యాడు. ఇరవై ఒక్క బంతులు ఎదుర్కొన్నటువంటి Rohit Sharma రెండు ఫోర్లు ఒక సిక్సర్ తోటి ఇరవై నాలుగు పరుగులు చేసి అవుట్ అయ్యాడు. సో ఇరవై ఒక్క బాల్స్ ఆడినటువంటి Rohit Sharma తన సహజ శైలికి విరుద్ధంగా ఇరవై ఒక్క బాల్స్లలో కేవలం ఇరవై నాలుగు పరుగులు మాత్రమే చేశాడు. సో అలా ముంబై ఇండియన్స్ ఎనభై ఒక్క పరుగుల వద్ద Rohit Sharma రూపంలో తన రెండో వికెట్ను కోల్పోయింది.
సో రెండో వికెట్కు Rohit Sharma, suryakumar Yadav వీరిద్దరు కలిసి ఇరవై ఆరు బంతుల్లో ముప్పై ఆరు పరుగులు జోడించారు. పది ఓవర్లు ముగిసేసరికల్లా ముంబై ఇండియన్స్ రెండు వికెట్ల నష్టానికి ఎనభై మూడు పరుగులు చేసింది. Rohit Sharma అవుట్ అయిన తర్వాత నాలుగో స్థానంలో బ్యాటింగ్కి వచ్చినటువంటి Tilak Varma నాలుగు బంతులు ఎదుర్కొని కేవలం ఒకే ఒక పరుగు చేసి విజయ్ కుమార్ వైశాఖ్ బౌలింగ్లో అర్షదీప్ సింగ్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. అలా ముంబై ఇండియన్స్ ఎనభై ఏడు పరుగుల వద్ద Tilak Varma రూపంలో మూడో వికెట్ను కోల్పోయింది. అంటే Rohit Sharma ఆ తర్వాత Tilak Varma వీరిద్దరూ దాదాపు వెంట వెంటనే అవుట్ అయ్యారు. వరుసగా రెండు ఓవర్లలో రెండు వికెట్లు కోల్పోవడంతో పరుగుల వేగం పెరగలేదు. Tilak Varma అవుట్ అయిన తర్వాత క్రీజులోకి వచ్చినటువంటి Will Jacks వేగంగా ఆడే ప్రయత్నం చేశాడు. విజయ్ కుమార్ వైశాఖ్ వేసినటువంటి పదమూడవ ఓవర్లో సిక్స్ కొట్టినటువంటి Will Jacks ఆ మరుసటి బంతికే మార్కో ఎన్సన్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఎనిమిది బంతులు ఎదుర్కొన్నటువంటి Will Jacks రెండు ఫోర్లు ఒక సిక్సర్ తోటి పదిహేడు పరుగులు చేసి అవుట్ అయ్యాడు. అలా ముంబై ఇండియన్స్ నూట ఆరు పరుగుల వద్ద Will Jacks రూపంలో తన నాలుగో వికెట్ను కోల్పోయింది. ఓవైపు వికెట్లు పడుతుంటే మరోవైపు క్రీజులో సూర్య ఉన్నప్పటికీ తనదైన శైలిలో చెలరేగి ఆడలేకపోయాడు. దూకుడుగా ఆడటం ప్రారంభించినప్పుడల్లా వికెట్ పడుతుంటూ మళ్ళీ కాస్త నెమ్మదించడం ఇలా సాగింది ముంబై ఇండియన్స్. పదిహేను ఓవర్లు ముగిసేసరికల్లా ముంబై ఇండియన్స్ నాలుగు వికెట్ల నష్టానికి నూట ముప్పై ఒక్క పరుగులు చేసింది. అయితే Will Jacks out అయిన తర్వాత క్రీజులోకి వచ్చినటువంటి కెప్టెన్ Hardik Pandya దూకుడుగా ఆడాడు. పదిహేను బాల్స్ ఆడినటువంటి పాండ్యా రెండు ఫోర్లు రెండు సిక్స్లతోటి ఇరవై ఆరు పరుగులు చేసి Marco Jansen వేసినటువంటి పదిహేడో ఓవర్లో కట్ షాట్ కొట్టబోయి కీపర్ జోష్ ఇంగ్లీష్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. అలా పదహారు పాయింట్ రెండు ఓవర్లలో నూట యాభై పరుగుల వద్ద Hardik Pandya రూపంలో ముంబై ఇండియన్స్ తన ఐదో వికెట్ను కోల్పోయింది. ఎన్సన్ వేసినటువంటి పదిహేడో ఓవర్లో తొమ్మిది పరుగులు రాగా జమేసన్ వేసినటువంటి పద్దెనిమిదో ఓవర్లో కేవలం ఐదు పరుగులు మాత్రమే వచ్చాయి. అయితే విజయ్ కుమార్ వైశాఖ్ వేసినటువంటి పంతొమ్మిదో ఓవర్లో Naman Dhir వరుసగా రెండు సిక్స్లు కొట్టగా సూర్య మరో రెండు ఫోర్లు కొట్టడంతో ఆ ఓవర్లో ఏకంగా ఇరవై మూడు పరుగులు వచ్చాయి. ఈ క్రమంలో ముప్పై నాలుగు బంతుల్లో suryakumar Yadav తన హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. అయితే Arshadeep Singh వేసినటువంటి ఇన్నింగ్స్ చివరి ఓవర్లో తొలి బంతికి Naman Dhir అవుట్ అయ్యాడు. పన్నెండు బంతులు ఎదుర్కొన్నటువంటి Naman Dhir రెండు సిక్స్లతోటి ఇరవై పరుగులు చేసి అవుట్ అయ్యాడు. ఇన్నింగ్స్ చివరి ఓవర్ను అద్భుతంగా వేశాడు Arshadeep Singh. ఆ ఓవర్లో కేవలం మూడంటే మూడు పరుగులు మాత్రమే ఇచ్చినటువంటి Arshadeep Singh రెండు వికెట్లను పడగొట్టాడు. ఆ ఓవర్లో తొలి బంతికి Naman Dhir అవుట్ అయితే ఇన్నింగ్స్ చివరి బాల్కు suryakumar Yadav ఎల్బీడబ్ల్యూగా అవుట్ అయ్యాడు. ముప్పై తొమ్మిది బంతులు ఎదుర్కొన్నటువంటి suryakumar Yadav ఆరు ఫోర్లు రెండు సిక్స్లతోటి యాభై ఏడు పరుగులు చేసి ఇన్నింగ్స్ చివరి బాల్కి అవుట్ అయ్యాడు. సో తొలి వికెట్ పడిన తర్వాత మూడవ స్థానంలో బ్యాటింగ్కి వచ్చినటువంటి suryakumar Yadav ఇన్నింగ్స్ చివరి వరకు నిలబడ్డప్పటికీ, క్రీజులో ఉన్నప్పటికీ, బ్యాటింగ్ చేసినప్పటికీ కూడా వేగంగా తనదైనటువంటి శైలిలో ఆడలేకపోయాడు. ముప్పై తొమ్మిది బాల్స్ ఆడినా యాభై ఏడు పరుగులు మాత్రమే చేయగలిగాడు. అంటే పిచ్ బ్యాటింగ్కు అంత అనుకూలంగా లేదన్న విషయం మనకు తెలుస్తుంది. సో మొత్తంగా ముంబై ఇండియన్స్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి నూట ఎనభై ఆరు పరుగులు చేసింది. ఇక పంజాబ్ బౌలర్ల విషయానికి వచ్చినట్లయితే Arshadeep Singh, విజయ్ కుమార్ వైశాఖ్, ఆ తర్వాత Marco Jansen ఈ ముగ్గురు తలా రెండు వికెట్లు తీస్తే హర్ప్రీత్ బ్రార్ ఒక వికెట్ తీయడం జరిగింది. అయితే Arshadeep Singh అద్భుతంగా బౌలింగ్ వేశాడని చెప్పాలి.
తను చేసినటువంటి నాలుగు ఓవర్లలో కేవలం ఇరవై ఎనిమిది పరుగులు మాత్రమే ఇచ్చి రెండు కీలక వికెట్లు తీశాడు. అంటే ఓవర్కి సగటున ఏడు చొప్పున పరుగులు ఇచ్చాడు Arshadeep Singh. ముఖ్యంగా ఇన్నింగ్స్ చివరి ఓవర్ను అద్భుతంగా వేశాడు. ఆ ఓవర్లో కేవలం మూడు పరుగులు మాత్రమే ఇచ్చినటువంటి Arshadeep Singh ఆ ఓవర్లోనే రెండు వికెట్లు పడగొట్టడం జరిగింది. ఇక విజయ్ కుమార్ వైశాఖ్ రెండు వికెట్లు తీసినప్పటికీ భారీగానే పరుగులు ఇచ్చాడు. ఓవర్కి సగటున పదకొండు చొప్పున పరుగులు ఇచ్చాడు వైశాఖ్. ఇక Marco Jansen పర్వాలేదు, మా పరుగులను కూడా బాగా నియంత్రించాడు. రెండు వికెట్లు తీయటమే కాకుండా ఓవర్కి సగటున ఎనిమిది పాయింట్ ఐదు చొప్పున పరుగులు ఇచ్చాడు Marco Jansen. హర్ప్రీత్ బ్రారు నాలుగు ఓవర్లలో ముప్పై ఆరు పరుగులు ఇస్తే కైల్ జెమిన్సన్ వికెట్లు తీయకపోగా భారీగా పరుగులు ఇచ్చాడు. నాలుగు ఓవర్లో నలభై రెండు పరుగులు, అంటే ఓవర్కి సగటున పది పాయింట్ ఐదు చొప్పున పరుగులు ఇచ్చాడు జెమిన్సన్. సో మొత్తంగా Arshadeep Singh ఆ తర్వాత Marco Jansen వీరిద్దరూ చక్కటి బౌలింగ్ తోటి వికెట్లు తీయటమే కాకుండా పరుగులను నియంత్రించారు. ఇక ఈ మ్యాచ్లో గెలుపుతోటి పంజాబ్ కింగ్స్ పాయింట్ల పట్టికలో అగ్రస్థానానికి దూసుకువెళ్ళింది. మొత్తం పద్నాలుగు మ్యాచ్లు ఆడినటువంటి పంజాబ్ కింగ్స్ తొమ్మిది గెలుపులు నాలుగు ఓటములతోటి మొత్తంగా పంతొమ్మిది పాయింట్లు సాధించి పాయింట్ల పట్టికలో అగ్రస్థానానికి దూసుకువెళ్ళి ఇక క్వాలిఫైర్ వన్ మ్యాచ్ ఆడేటువంటి అవకాశాన్ని దక్కించుకుంది. ఒకవేళ క్వాలిఫైర్ వన్లో ఓడిపోయినప్పటికీ పంజాబ్ కింగ్స్ క్వాలిఫైర్ టూలో ఆడేటటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఫైనల్స్కు చేరుకోవడానికి రెండు అవకాశాలు ఉంటాయి పాయింట్ల పట్టికలో ఒకటి రెండు స్థానాలలో నిలిచినటువంటి జట్లకు. ఇక ఈ మ్యాచ్లో ఓటమితోటి ముంబై ఇండియన్స్ ప్రస్తుతం పాయింట్ల పట్టికలో నాలుగవ స్థానంలోనే కొనసాగుతుంది. పద్నాలుగు మ్యాచ్లలో ఎనిమిది గెలుపులు ఆరు ఓటములతోటి మొత్తం పదహారు పాయింట్లు సాధించినటువంటి ముంబై ఇండియన్స్ పాయింట్ల పట్టికలో నాలుగవ స్థానంలోనే ఉంది. సో ఎలిమినేటర్ మ్యాచ్లో ముంబై ఆడవలసి ఉంటుంది. ఎలిమినేటర్ మ్యాచ్లో ఓడిపోతే ముంబై ఇంటి ముఖం పట్టవలసి ఉంటుంది. సో ఒకటి రెండు స్థానాలలో నిలిచినటువంటి జట్లు క్వాలిఫైర్ వన్ మ్యాచ్ ఆడతాయి. అందులో గెలిచినటువంటి జట్టు నేరుగా ఫైనల్స్కు చేరుతుంది. ఓడిపోతే క్వాలిఫైర్ టూ మ్యాచ్ ఆడేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఫైనల్స్కు చేరటానికి మరో అవకాశం ఉంటుంది. ఇక పాయింట్ల పట్టికలో మూడు నాలుగు స్థానాలలో నిలిచినటువంటి జట్లు ఎలిమినేటర్ మ్యాచ్ ఆడవలసి ఉంటుంది. ఆ మ్యాచ్లో ఓడిన జట్టు ఇంటి ముఖం పడుతుంది. గెలిచిన జట్టు క్వాలిఫైర్ టూలో ఆడుతుంది. సో ఆ విధంగా పాయింట్ల పట్టికలో తొలి రెండు స్థానాలలో నిలిచినటువంటి జట్లకు అడ్వాంటేజ్ ఉంటుంది కాబట్టి ఫైనల్స్కు చేరడానికి రెండు అవకాశాలు ఉంటాయి కాబట్టి పంజాబ్ కింగ్స్ క్వాలిఫైర్ వన్ మ్యాచ్లో ఆడే అర్హతను సాధించింది. ఇక ఈరోజు ఈ సీజన్లో చివరి లీగ్ మ్యాచ్ జరగబోతుంది. ఈ మ్యాచ్ ఆర్సీబీ మరియు ఎల్ఎస్జీ జట్ల మధ్య జరగబోతుంది. ఆర్సీబీ గెలిచినట్లయితే టాప్ టూలోకి వెళ్ళిపోయి ఆ జట్టు కూడా క్వాలిఫైర్ వన్ మ్యాచ్ ఆడేందుకు అర్హత సాధిస్తుంది. ఒకవేళ ఆర్సీబీ ఓడిపోతే మాత్రము అప్పుడు గుజరాత్ టైటాన్స్ పాయింట్ల పట్టికలో రెండవ స్థానంలో నిలిచి క్వాలిఫైర్ వన్ మ్యాచ్ ఆడుతుంది. సో చివరి లీగ్ మ్యాచ్లో ఆర్సీబీ ఎల్ఎస్జీ జట్లు ఈరోజు తడబడుతున్నాయి. ఆర్సీబీ గెలిస్తే మరి క్వాలిఫైర్ వన్ మ్యాచ్ ఆడుతుంది, అంటే పాయింట్ల పట్టికలో రెండవ స్థానానికి ఎగబాగుతుంది. అప్పుడు గుజరాత్ టైటాన్స్ మూడవ స్థానానికి పడిపోతుంది. సో భారీ విజయం సాధిస్తే మాత్రం ఆర్సీబీ పాయింట్ల పట్టికలో మొదటి స్థానాన్ని కూడా చేరే అవకాశం ఉంటుంది. కాకపోతే ప్రస్తుతానికైతే అంత లేదు. ఎందుకంటే పంజాబ్ కింగ్స్ యొక్క నెట్ రన్ రేట్ బాగా ఉంది కాబట్టి దాన్ని దాటాలంటే చాలా భారీ విజయాన్ని సాధించవలసి ఉంటుంది. సో ఆర్సీబీ సింపుల్గా ఈ మ్యాచ్లో గెలిస్తే మాత్రం పాయింట్ల పట్టికలో రెండవ స్థానానికి చేరి క్వాలిఫైర్ వన్ మ్యాచ్ ఆడుతుంది. ఒకవేళ ఆర్సీబీ ఓడిపోతే క్వాలిఫైర్ వన్ మ్యాచ్ ఆడే అవకాశం గుజరాత్ టైటాన్స్కు దక్కుతుంది.